హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. భగవంతుడు చాలా గొప్పోడండి. ఎందుకంటే మన లెక్కల్ని వడ్డీతో సహా మనకిచ్చేస్తూ ఉంటాడు. ఒక మంచి వ్యక్తిని మంచి ఉద్దేశంతో ప్రజారాజ్యం అనే ఒక పార్టీ పెట్టి ఆ పార్టీ ద్వారా ప్రజలకు సేవ చేయాలి, అధికారంలోకి వస్తే తను అనుకున్న మంచి పనులు చేద్దాం, ఆంధ్రప్రదేశ్లో ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి చేయని గొప్ప పనులు చేద్దామని ఒక మంచి ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చాడు megastar chiranjeevi గారు. కానీ మీ అందరికీ తెలుసు ఆయనను ఎలా, ఏ విధంగా, ఎన్ని ఇబ్బందులకు గురి చేశారో మీ అందరికీ తెలుసు. ఆఖరికి సొంత వాళ్ళే, నమ్ముకున్న వ్యక్తులే పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసేదాకా ఆయనను విడిచిపెట్టలేదు. సరే, ఎలాగో కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు, ఆ తర్వాత రాజకీయాల నుంచి బయటకు వచ్చారు. అయితే ఇప్పుడు ఇదంతా ఎందుకు అంటే, ys sharmila తెలంగాణలో వైఎస్ఆర్టీపీ అని ఒక పార్టీ పెట్టింది. పెట్టిన తర్వాత తెలంగాణలో ఎన్నికల టైంకి వచ్చేసరికి చేతులెత్తేసింది. ఆ పార్టీకి క్యాడర్ లేదు, ఆ పార్టీకి ఒక ప్రజాప్రతినిధి లేడు, ఆఖరికి ఎన్నికల సంఘం గుర్తింపు కూడా లేదు. పోటీ చేస్తే కదా గుర్తింపు ఉండేది. అయితే ఇలాంటి పార్టీ ఇప్పుడు కాంగ్రెస్లో విలీనం చేశారంట. అసలు అదో పార్టీ, దానికి ఒక గుర్తింపే లేదు, క్యాడరే లేదు, దానికి ప్రజాప్రతినిధులే లేరు, అది విలీనం ఎలా అవుతుంది అంటే, ఈమె కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయింది, కాంగ్రెస్ కండువా కప్పుకుంది. దానికి ఈమె ఇచ్చే బిల్డప్ ఏంటంటే, నేను నా వైఎస్ఆర్టీపీని, తెలంగాణలో ఉన్న నా పార్టీని కాంగ్రెస్లో విలీనం చేస్తున్నాను అని. పైగా ఆమె చెప్పే మరో డైలాగ్ ఏంటంటే, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే అది నా వల్లనే. నేను గనక తెలంగాణలో పోటీ చేసి ఉంటే ప్రతి నియోజకవర్గంలో 10,000కు పైగా ఓట్లు సంపాదించేదాన్ని, తద్వారా మళ్ళీ కేసీఆర్ గారే అధికారంలోకి వచ్చేవారు. అందుకే నేను సైలెంట్ అయిపోవడం వల్లనే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటూ బిల్డప్లు. అయితే ఈ మహానుభావురాలు గతంలో ఒక కామెంట్ చేసింది, అదే ఇందాక నేను చెప్పినట్టు megastar chiranjeevi గారి గురించి. ఈమె 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేసే సమయంలో pawan kalyan గారిని విమర్శించే సమయంలో chiranjeevi గారిని కూడా విమర్శించింది. ఏమని అంటే, ఒక్కసారి ఆ ఆడియో క్లిప్ నేను ప్లే చేస్తాను, ఒక్కసారి మీరు వినండి.
pawan kalyan గారి అన్న chiranjeevi గారు ప్రజారాజ్యం అనే ఒక పార్టీ పెట్టాడు. ఆ తర్వాత ఏం చేశారు? ఏ కాంగ్రెస్ పార్టీకైతే వ్యతిరేకంగా ప్రజారాజ్యం పార్టీ పెట్టాడో అదే కాంగ్రెస్ పార్టీకి హోల్సేల్ గా దాన్ని అమ్మేసుకున్నాడు.
అన్నకి తమ్మునికి పోలికలు ఉంటాయి కదా, ఉంటాయి కదా. pawan kalyan గారు కూడా ఇప్పుడు ఎప్పుడో janasena పార్టీని హోల్సేల్ గా అమ్మేస్తాడు.
విన్నారు కదా, chiranjeevi గారు ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ పార్టీలో కలిపేశారు, ప్యాకేజీకి అమ్ముడు పోయారు. ప్రజారాజ్యం పార్టీని సోనియా గాంధీ కాళ్ళ ముందు పెట్టేశాడు, అలాగే తమ్ముడు కూడా అదే పని చేస్తాడు అని ఆ రోజున విమర్శించింది. మరి ఇప్పుడేమైపోయింది? మరి అదే ప్యాకేజీకి నువ్వు అమ్ముడు పోయావా? అదే కాంగ్రెస్ పార్టీ కాళ్ళ ముందు నీ వైఎస్ఆర్టీపీని పెట్టావా? ఎంత కమ్ముడు పోయావు అనేది చాలా పెద్ద ఎత్తున ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు janasena పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, మెగా అభిమానులు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు, ఆఖరికి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తులు కూడా చాలా చాలా దారుణంగా విమర్శిస్తూ ఉన్నారు. అంటే నోరుందని ఇష్టానుసారంగా మాట్లాడి అవతలి వ్యక్తులు ఏ ఉద్దేశంతో పార్టీని ఇతర పార్టీలో విలీనం చేశారు, వాళ్ళ ఉద్దేశం ఏంటి, వాళ్ళు నిజంగానే అమ్ముడుపోయే వ్యక్తులా, వాళ్ళు ఎలాంటి వ్యక్తులని ఆలోచించకుండా ఏదో విమర్శలు చేయాలనే ఉద్దేశంతో విమర్శలు చేసి వాళ్ళ అబాస్పాలవుతుంది. ఆ ఆడియో క్లిప్లు, వీడియో క్లిప్లు సోషల్ మీడియాలో భయంకరంగా వైరల్ అవుతూ ఉన్నాయి. వైఎస్ రాజశేఖర రెడ్డి మీ తండ్రి గారు చాలామంది ఎమ్మెల్యేలను నయానో భయానో బెదిరించి ప్రజారాజ్యం పార్టీలో ఉంటే మీకు ఇబ్బందులు తప్పవు అని చెప్పేసి భయపెడితే ఆ బాధను తట్టుకోలేక, ఆ ఒత్తిళ్లు తట్టుకోలేక ఆ రోజున చాలామంది ఎమ్మెల్యేలు chiranjeevi గారి దగ్గరకు వచ్చి, అయ్యా మీరు విలీనం చేయకపోతే ఈ పార్టీ లేకుండా చేయమంటున్నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి, మాకు ఆఫర్లు ఇస్తున్నారు, అంటే ఆపరేషన్ ఆకర్ష్ పేరుతో మమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నాడు, వస్తే మంచిది, రాకపోతే మీ సంగతి ఏంటో చూస్తానని చెప్పి బెదిరిస్తున్నారని చెప్పి ప్రజారాజ్యం పార్టీ ఎమ్మెల్యేలు chiranjeevi గారి దగ్గర వచ్చి మొత్తుకుంటే chiranjeevi గారు చేసేది లేక ఆ రోజున విలీనం చేశారు. అందుకే భగవంతుడు అనేవాడు ఉన్నాడు. ఇవాళ ఆ రోజున మీ నోటితో ఇష్టానుసారంగా మాట్లాడితే ఇవాళ మీ పరిస్థితి కూడా ఇదే.